కానుకలు వగైరా అంటే దాన ధర్మాలు చేసిన తర్వాత మాటి మాటికి దెప్పి పొడవడం వల్ల కలిగే నష్టం గురించి ఈరోజు తెలుసుకుందాం. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతహు. దివ్య ఖురాన్లో సృష్టికర్తైన అల్లా సుబ్హానతాలా ఈ విధంగా సెలవిచ్చాడు. ఖురాను గ్రంథంలోని రెండవ సూర రెండు వందల అరవై నాలుగవ వాక్యంలో ఈ విధంగా తెలియపరుస్తున్నాడు. విశ్వసించిన ఓ ప్రజలారా, మీరు దెప్పి పొడిచి గ్రహీత మనసును గాయపరచి మీ దాన ధర్మాలను వృధా చేసుకోకండి. ఇంకా రెండవ సూరాలోని రెండు వందల అరవై రెండవ వాక్యంలో అల్లా మార్గంలో తమ ధనాన్ని వ్యాయామం చేసి ఆ తర్వాత తమ దాతృత్వాన్ని మాటి మాటికి చాటుతూ గ్రహీత మనస్సును గాయపరిచిన వారి పరిస్థితి గురించి అల్లా సుబ్హానతాలా ఈ విధంగా తెలియపరుస్తున్నాడు. నా ప్రియమైన సోదర మరియు సోదరీమణులారా, మేము గమనిస్తూనే ఉంటాము, ఈ సమాజంలో ఈ కాలంలో ఈ విధంగా తరచూ జరుగుతూనే ఉన్నాయి. ఎవరైనా ఏదైనా మంచి కార్యం జరుపుకున్నప్పుడు బంధువులను పిలిస్తే వాళ్ళు వచ్చి ఇళ్లకు ఏదైనా కానుకలను ఇస్తారు. ఆ తర్వాత మళ్ళీ తిరిగి వాళ్ళేదైనా మంచి కార్యాలు చేసినప్పుడు ఇదే బంధువులను తిరిగి పిలిచినప్పుడు వాళ్ళు పోయి వాళ్ళకు కానీ కానుకలు ఇవ్వకపోతే వారి గురించి మాటి మాటికి దెప్పి పొరుస్తూ ఉంటారు. మేమైతే కానుకలు ఇచ్చినప్పుడు తీసుకున్నారు, మాకి తిరిగి ఇవ్వాలని వాళ్లకు ఇంత మాత్రం ఇంగిత జ్ఞానం లేదా అని దెప్పి పొడుస్తూ ఉంటారు. సోదరులారా, కానుక ఇవ్వడం సృష్టికర్త అల్లాహకు ఇష్టమైన పని. కానీ ఇచ్చిన తర్వాత మళ్ళీ దాని గురించి ఆశించడం, మళ్ళీ వాళ్ళు తిరిగి ఇవ్వలేదని మాటి మాటికి దెప్పి పొడవడం వల్ల రేపు ప్రళయ దినం నాడు వాళ్ళ యొక్క ఆ పుణ్యఫలం నాశనమైపోతుంది. ఇంకా మేము ఈ సమాజంలో చూస్తూనే ఉంటాము, ఎవరైనా మంచి పనులు చేస్తూ ఉంటారు అంటే కరోనా సమయంలో లేదా మంచి తుఫాన్ల సమయంలో లేదా ఏదైనా కష్ట సమయంలో ప్రజలను ఆదుకోవడం కోసం వాళ్ళు ఏదో ఒక వస్తువులను తీసుకుపోయి వాళ్ళ ఇళ్లకు ఇస్తూ మళ్ళీ దాని గురించి ఫోటోలను తీసుకోవడం, దానిని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం, నేను ఎంత పెద్ద దానాకరుణుడో చూడండి అని చూపించుకోవడం, దీనివల్ల కూడా సోదరులారా రేపు ప్రళయ దినం నాడు దీని యొక్క పుణ్యఫలం పూర్తిగా నాశనమైపోతుంది. మేమేదైనా మంచి పని చేసేటప్పుడు అది సృష్టికర్తైన అల్లా సుబ్హానతాలా మెప్పు పొందడం కోసం ఉండాలి. మేము అనుకుంటాము నలుగురికి దాన ధర్మాలు చేసిన తర్వాత నలుగురిలో మా గురించి పబ్లిసిటీ అయితే దీని గురించి ఈ ప్రపంచ జీవితంలో మాకేదైనా మంచి పని జరగవచ్చు, అంటే ఏదైనా పదవైనా రావచ్చు, లేదా నలుగురిలో నేను మంచి దాన ధర్మాలు చేసేవాడినైనా అని తెలుసుకుంటారు ప్రజలు అని అనుకుంటూ ఉంటారు. సోదరులారా, సృష్టికర్త అల్లా మెప్పు కోసమే దాన ధర్మాలు చేయండి. ఎందుకంటే సృష్టికర్త అయిన అల్లా సుబ్హానహు తఆలా ఎవరికైనా మంచి ఉపాధిని నొసగాలనుకుంటే, మంచి హోదాను ఇవ్వాలనుకుంటే, మంచి పేరు ప్రతిష్టలను ఇవ్వాలనుకుంటే ఎవ్వరూ ఆపలేరు. కానీ ఇలాంటి పనులు చేయడం వల్ల రేపు ప్రళయ దినం నాడు సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తఆలా వాళ్ళ మీద ఎంతో కోపపడతాడు, వాళ్ళ యొక్క తప్పులను క్షమించడు. వీళ్ళు చేసిన మంచి పనులకు మొత్తం పుణ్యం నాశనమైపోతుంది. సోదరులారా, దీని గురించి సహీ ముస్లిం హదీసు గ్రంథంలో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రబోధించారు: ప్రళయ దినాన సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తఆలా ముగ్గురు వ్యక్తుల్ని పలకరించడు, వారిని కారుణ్య దృష్టితో కూడా చూడడు, ఆఖరికి వారిని పరిశుద్ధుల్ని కూడా చెయ్యడు. పైగా వారి కోసం బాధాకరమైన శిక్ష కాచుకొని ఉంటుంది అని తెలియపరిచారు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ మాటలని మూడు సార్లు అన్నారు. అది విన్న అబూజర్ రజియల్లాహు అన్హు, అలాంటి వారు ఓటమిని చవిచూస్తారు, నాశనమైపోతారు. దైవ ప్రవక్త అసలు ఎవరు వారు అని అడిగారు. అందుకాయన బదులిస్తూ, అంగ వస్త్రాన్ని గిలకల కన్నా క్రిందికి వేలాడదీసేవాడు, అంటే తమ ప్యాంట్లను లేదా లుంగీలను కాలికి కింద వరకు తొడిగే వారి గురించి చెప్తున్నారు. ఇంకా ఉపకారం చేసి దెప్పి పొడిచేవాడు, అబద్ధపు ఒట్లతో తన సరుకును అమ్ముకునేవాడు అని చెప్పారు. సోదరులారా, చూడండి, ఇలాంటి వారు రేపు ప్రళయదినం నాడు పూర్తిగా నాశనమైపోతారు. మేము గమనిస్తూనే ఉంటాము, ఈ సమాజంలో చాలామంది తమ సరుకును అమ్ముకోవడానికి దాని యొక్క విశిష్ట గురించి అల్లా మీద ఒట్టేసి మరీ చెప్పి అమ్ముతూ ఉంటారు. ఇలా అమ్మటం కూడా ఇస్లాం ధర్మంలో నిషేధం సోదరులారా. అందుకని సోదరులారా, మీరు సృష్టికర్తైన అల్లా మెప్పు కోసమే దాన ధర్మాలు చేయండి, ఎవరికైనా గిఫ్ట్లు ఇవ్వండి.